ఉన్నారానే నర్సర్లా? ఎవరు కనిపిస్తలేరు. మొక్కలు కావాలన్నా మొక్కలు నాకు. వాటర్ ఆపిల్ అట, అవకాడా. ఓ మొక్కలు బాగానే ఉన్నాయి. నాకు కావాల్సింది మామిడి మొక్క. మామిడి మొక్కలు కావాలి నాకు. ఇదేంది తైవాన్ జామ? ఆహా, అంటే ఇండియా జామ లేవా? అంటే ఇండియా జామ లేవా? ఓహో, ఆ ఓనర్ సార్ మీరేనా సార్?
నేనే ఓనర్.
అట్లా కనిపిస్తలేదు కదా.
నేనే ఓనర్. మీకు ఏం కావాలో తీసుకోండి మొత్తం.
మొక్కల గురించి మొత్తం తెలుసా నీకు?
మొత్తం తెలుసు.
ఆహా, పునాస, నీలం. అబ్బా, ఎన్ని రకాలు ఉంటాయి ఇంట్లో మొక్కలు, మామిడి మొక్కలు?
పదిహేను రకాల దాకా ఉన్నాయి.
బా, నాకు తెలియదు. పదిహేను రకాలా?
పదిహేను రకాలు ఉన్నాయి.
మరి అన్ని ఒక్క తీరే ఉన్నాయి కదా.
కనబడితే అన్నీ వేరే వేరే రకాలు.
మొత్తం తెలుసా నీకు మొక్కల గురించి?
మొత్తం తెలుసు.
అయితే అని మరి మొక్కల రేట్లు ఎట్లున్నాయి? ఈ మొక్క ఎంతకు పడుతుంది ఒక మొక్క?
నాలుగు వందలు పడుతుంది.
నాలుగు వందలా? గంటగానే రేటా
నీకు పది మొక్కలు కావాలంటే తగ్గిస్తాం, కానీ రేట్ ఎక్కువ తక్కువ అన్నారు.
అనద్దా? నీ కుక్క పాడుగాను ఏ రేటు కుదరని ఇత్తలేదు. అగా ఇప్పుడు పది మొక్కలు తీసుకోపోతా, ఎంతకిస్తావా సారు? చెట్టు ఎంతకిస్తావు?
రెండు వందల యాభై లాస్ట్ ఫైనల్ రేట్.
కుక్క దాని రెండు వందల యాభై చొప్పున ఇస్తావా? మరి నాకు ఇన్ఫర్మేషన్ కావాలి చెట్ల గురించి. సరే, నువ్వన్నా రెండు వందల యాభై పెడతా కానీ నాకు ఒక వంద మొక్కలు కావాలి. ఇప్పుడు ఈ మొక్కలు ఎప్పుడు పుట్టిన వీటి డేట్ ఆఫ్ బర్త్ ఎంత? ఇప్పుడు పుట్టిన వీటి డేట్ ఆఫ్ బర్త్ ఎంత?
భలే ఉన్నాయా నువ్వు, ఎక్కలేని ముచ్చట చెప్తాను. ఎక్కడ మొక్కలకు డే పడుతుండే అన్న?
ఎందుకుండదు? ఇప్పుడు ఈ మొక్క ఉన్నది, దీని డేట్ ఆఫ్ బర్త్ ఉండదా? ఇప్పుడు మనం బయట వస్తువులు కొనుక్కొచ్చుకుంటాం, వాటికి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అని ఉంటుంది కదా. అట్లనే మొక్కలు కూడా డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. మేము డేట్ ఆఫ్ బర్త్లు చేస్తాము, కొన్ని అవసరాలు ఉంటాయి. గ్యారెంటీ ఎట్లా మొక్కకి?
అదే నువ్వు భలే ఉన్నాయా నువ్వు, కొనే కథ లేదు కానీ నువ్వు నన్ను పరిచయం చేస్తానికి వచ్చినావు.
ఎందుకు కొనాము? కొంటాము. ఎంఆర్పి రేట్ ఉన్న కాడ వాటికి అది ఎంఎఫ్డి అని ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేటు. ఇప్పుడు మేము ఎట్లా వీటికి బర్త్డే చేయాలి, మాకు అవసరం. నువ్వు అట్లా అయితే తీసుకుపోతాము. నువ్వు అమ్మాయి ముచ్చట లేక నన్ను పరిచయం చేస్తావు. నువ్వు కరెక్ట్ చెప్పు, ఈ ఎప్పుడు పుట్టినాయి చెప్పు, వాటి వాటి సంగతి ఏందో చెప్పాను నువ్వు, వాటి సంగతి ఏందో చెప్పాను నువ్వు.
అందా చెప్తాం, దాని ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది అంతే. అది రెండు సంవత్సరాలు.
అందాజా చెప్తావా? ఇప్పుడు నీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్టు వాటికి కూడా డేట్ ఆఫ్ బర్త్ పెట్టాలి. ఇప్పుడు నీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్టు వాటికి కూడా డేట్ ఆఫ్ బర్త్ పెట్టాలి. నువ్వు అసలు ఇచ్చే కథ లేదు. ఏం మొక్కలు అమ్ముతారా మీరు?
అసలు నువ్వు తీసుకుపోయే కథ లేదా, నువ్వు అంత వేసేవాళ్ళు నీ దగ్గర, నువ్వు కొనవు కంటి. అసలు నువ్వు తీసుకుపోయే కథ లేదా, నువ్వు అంత వేసేవాళ్ళు నీ దగ్గర, నువ్వు కొనవు కంటి.
అసలు నువ్వు అమ్మే కథ ఉన్నదా? ఏమమ్ముతున్నావా చెట్లు? చెట్లు అమ్మినప్పుడు అన్ని తెలుసుకోవాలి. ఉత్త కథ ఉన్నదంతా, ఉత్త కథ ఉన్నదంతా. పేరుకు నర్సరీ కానీ డేట్లు డేట్ ఆఫ్ బర్త్లు అన్ని పెట్టుకోవాలి. పేరుకు నర్సరీ కానీ డేట్లు డేట్ ఆఫ్ బర్త్లు అన్ని పెట్టుకోవాలి. నువ్వు చూపిస్తారా అంతలో అయితే? అన్ని రేట్లు ఎక్కువ చెప్తారు ఈ నర్సరీలో. ఏ నువ్వు అమ్మే కథ లేదు, ఏం నర్సరీ అయ్యేది?
నువ్వు కొనే కదా లేవా లే పోగా నువ్వు ఇక్కడ ఏదో టోపీ కన్నడ పెడతాం బాగా చెప్తాను కదా. నువ్వు కొనవని పో చదువు ఇక్కడ మా ఓనర్ తిడతాను.
ఏ, నడు. నీ మొక్కలట మీ కథ అట.
నన్ను
మీదే ఉన్న నర్సరీ ఇంకా వంద దిక్కులే తిరుగుతాం, మాకు తెలియదా?
తిరిగిపో వేరే నర్సరీ పో. మరి జాగ్రత్త సుమా, వేరే నర్సరీ కాడికి ఇటు నీ అది ఇచ్చిపోయినా కానీ వాళ్ళైతే మెత్తగా చంపుతారు, మెత్తగా చంపుతారు.
ఆ? ఆ?